Hi friends, welcome back to maainti muchatlu triple six YouTube channel.
ఆ? అవునా? మరి మొన్న స్కూల్కి ఎందుకు రాలేదంటే మీ తాత చచ్చిపోయిండని చెప్పినావు కదా.
నేను వచ్చేసి మీ లత. సో ఇవాళ అయితే మేము ఇవాళ వచ్చేసి సండే బ్లాగ్ అనమాట. ఇది సండే రోజు అయితే మంచిగా ముందలైతే ఇంటి ముందల మంచిగా ముగ్గులు అయితే వేసేసాను.
ఆ? మరి మా ఆంటీ ఎట్లా వచ్చింది నిన్న? ఆ.
వేసేసి లోపలికి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడైతే కిచెన్ గట్టు అంతా తుడిచిన తర్వాత ఇక్కడ స్టవ్ ఉంటుంది కదా, స్టవ్ ఇట నీట్గా తుడిచేస్తున్నాను.
చెప్పు. గోల్డెన్ చెప్పు.
సో ఇవాళ సండే, అలాగే పెత్తరమాస ఉందన్నమాట.
తాత చచ్చిపోయినా అన్నావు కదా, మొన్న మీ తాత మార్కెట్లో కలిసిండురా.
అందుకని చెప్పేసి ఇవాళ అయితే అత్తమ్మకు మామయ్యకైతే పెట్టుకుంటున్నాము.
కలిసి మా మనవడు ఎట్లా చదువుతుండు అని అడిగిండు.
అందుకని చెప్పేసి మార్నింగే లేసేసి వాకిట్లో అంత పని కంప్లీట్ చేసేసుకున్నాను.
మరి దయ్యం వచ్చిందా, మీ తాత వచ్చిండా?
ముగ్గులు పెట్టేసుకొని వాకిలి తుడిచేసి ఊడ్చి ముగ్గులు అయితే పెట్టేసుకొని ఇంట్లోకి వచ్చి ఇల్లంతా కొంచెం నీట్గా అంటే క్లీన్ చేసేసుకున్నాను.
తాత బతికే ఉండా ఇంతకు? చెప్పు, చెప్పరా. ఆ? బతికే ఉన్నాడా?
చేసేసుకొని ఇక స్టవ్ దగ్గర అయితే నీట్గా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట.
మరి ఎందుకురా అబద్ధం చెప్పినావు?
ఇవాళ అయితే మేమైతే ఇవాళ అంటే చాలామంది అయితే కొంచెం అమాసకు ముందే పెట్టేసుకుంటారనమాట పెద్దలకి.
బతుకున్న తాతని చంపరు, చంపు కదా. నిన్నెవడు నిన్నెవడు తప్పే కదా.
మేమైతే ప్రతిసారి అయితే అమాస రోజే పెడతామన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇవాళ మా హస్బెండ్ ఒకటి ఇంకా డ్యూటీకి ఏం వెళ్ళలేదనమాట.
చెయ్యొద్దు తప్పు, అర్థమైందా? ప్రాబ్లం వస్తే ఏం చేయాలో చెప్పు, దుబ్బా కొట్టు.
ఇంకా అందుకని చెప్పేసి ఇవాళ అయితే పెట్టుకుందామని ఇవాళ అయితే పెట్టుకుంటున్నాను.
బతుకున్న వాళ్ళని చంపొద్దు. నడు, కంసు తీసుకో, కంసు పో.
సో ఈ డే వచ్చిందంటే ఈ డే వచ్చిందంటే అందరం అయితే కొంచెం ఎమోషనల్ అయిపోతాము. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే మనకైతే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా మా హస్బెండ్కి అయితే అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారనమాట. తను టెన్త్ అయిపోయిన తర్వాత మామయ్య చనిపోయిండు. తర్వాత అత్తమ్మనేమో మా బాబు నాకు సెవెన్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అత్తమ్మ అయితే చనిపోయిందనమాట. వాళ్ళు లేని లోటు అయితే మాకు చాలా తెలుస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మనకి ఏదో చెప్తారు. అంటే మాకైతే మాది ఏంటంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కదా, అలా మాతో కలిసి ఉండలేకపోయినా కానీ వాళ్ళు ఉన్నారనే తృప్తి అయితే మాకు ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అట్లా అను అనుకుంటుంటిమి. అత్తమ్మ ఉన్నప్పుడు కూడా అప్పుడో ఇప్పుడో మా ఇంటికి అయితే వచ్చి వెళ్ళేది. ఇంకా తను సడన్గా అయితే ఎక్స్పైర్డ్ అయిపోయిందనమాట. ఇంకా చాలా బాధ అనిపిస్తుంది ఆ డే గుర్తు చేసుకుంటే. చా ఏంటంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మనకి ఏదైనా చెప్పేవాళ్ళు అట్లా ఉంటారు. కానీ మేమైతే సింగిల్గా నేను మా హస్బెండ్ అయితే ఇన్ని ఇయర్స్ మా జర్నీలో అయితే మేమైతే ఏదైనా సరే సింగిల్గానే ఫేస్ చేస్తామన్నమాట. చాలా బాధ అనిపిస్తుంది ఈరోజు వస్తే. ఇంకా నేనైతే మార్నింగ్ లేసేసి వాకిట్లో అంతా వర్క్ చేసేసుకొని ఇంట్లో అయితే చేసేసుకున్నాను కదా. క్షేత్ర వచ్చేసి ఇంట్లో అన్నీ నీట్గా అయితే క్లీన్ సర్దేసి పెట్టేసింది. ఇంకా తర్వాత నేనైతే మధ్యాహ్నానికి ఇంకా మధ్యాహ్నం పెట్టుకుందామని చెప్పేసి వంటకైతే ప్రిపేర్ చేసేసాను. చేసేసి చూడండి ఇక్కడ ఫొటోస్ అయితే అంతా నీట్గా పెట్టేసుకొని అత్తయ్య మామయ్యకి అయితే ఇవాళ పెట్టేసామండి. ఇదేనండి బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.